Hello friends, welcome to Princi s mom YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? హోప్ మీ అందరు చాలా బాగున్నారని కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా. మరి మా ఇంటికి అయితే చుట్టాలు వచ్చారండి. చుట్టాల కోసం అయితే ఇక్కడ స్పెషల్గా నేను Veg biryani చేశాను. అలాగే చూసారుగా ఇప్పుడే ఇలా దించానండి వేడివేడిగా. సో ఇంకా అయితే ఇక్కడైతే Perugupachadi చూసారుగా, Perugupachadi. ఇంకా ఏం చేశానని అంటే ఇంకా మష్రూమ్ ఇంకా పన్నీర్ మసాలా ఫ్రై లాగా చేశానండి. ఇందులో కాస్త స్వీట్ కార్న్ కూడా యాడ్ చేశానండి. సో ఇదైతే అందరికీ చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకొచ్చేసి ఇక్కడ పప్పు అలాగే పెరుగు వంకాయ కూడా చేశానండి. మా చుట్టాలు వచ్చిన నెక్స్ట్ రోజు లంచ్లోకి అయితే ఈ ఐటమ్స్ అన్నీ నేను చేశానండి. సో వాళ్ళు వచ్చిన రోజు అయితే ఏమేమి ఐటమ్స్ చేశానో అవి కూడా చూసేద్దాం రండి. ఎలా వంట చేశానో కూడా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడైతే నేను మిక్స్ వెజ్ ఫ్రై కోసం అనేసి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటున్నానండి. ఓవైపు అన్నము ఇంకా పప్పు అయితే స్టవ్ మీద పెట్టేశాను. అవి ఆల్మోస్ట్ అయిపో వస్తున్నాయేమో. సో ఇక్కడైతే నేను వెజిటేబుల్స్ కూడా చకచకా కట్ చేసుకుంటే ఒక పని అయితే అయిపోతుందని తొందరగా కట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ చూడండి మా పాప ఎలా అల్లరి చేస్తుందో. తను కూడా వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని కట్ చేస్తానని అంటుంది. సో ఇంకైతే మా మరిది గారికి చెప్తే తీసుకొని వెళ్ళిపోయారండి పాప నాకు తీసుకొని వెళ్ళాక ఇంకా నా పని అయితే తన్ని చూసుకొని ఇటు కట్ చేసుకోవాలంటే ఇంకా నా పని అయితే అవ్వదు. అందుకని తన్ని తీసుకొని వెళ్ళాక ఇంకా నేనైతే ఇక్కడ నా పని అయితే నేను చూసుకుంటున్నానండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసరికి ఇక్కడ రైస్ కూడా ఉడికిపోయింది అనుకుంటా, ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇంకా ఉంచేసుకుంటే సరిపోతుంది. అలాగే పప్పు కూడా ఆఫ్ చేసేసాను. సో పప్పు కూడా దించేసుకొని ఒకసారి పప్పు తాలింపు పెట్టేసుకొని ఇంకా ఫ్రై కోసం అయితే రెడీ చేసేసుకుంటున్నాను. సో ఫ్రై కోసం అయితే అన్నీ కట్ చేసేసుకున్నాను కాబట్టి ఇప్పుడైతే పప్పు తాలింపు వేసేసుకొని ఇంకా నెక్స్ట్ ఫ్రై పెట్టేసుకుంటున్నాను. సో ఈరోజు నేను పన్నీర్ కర్రీ కూడా చేశానండి. సో ఇక్కడైతే నేను తాలింపు పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ కర్రీకి కూడా తాలింపు పెట్టేసుకొని ఆ తర్వాత వెజిటేబుల్స్ అన్నీ అందులోకి యాడ్ చేసిన తర్వాత అవి ఫ్రై అయ్యేలోపు ఇంకా నేను పన్నీర్ కోసం ఏమేమి కావాలో దానికి కూడా ప్రిపరేషన్ తొందర తొందరగా చేసేసుకున్నానండి. సో నేను ఒక్కొక్కటి ఇలా తొందర తొందరగా రెడీ చేసుకుంటున్నానండి. సో ఇప్పుడైతే పప్పు తాలింపు అయిపోయింది కదండి. ఇంకా ఫ్రై కోసం అయితే నూనె వేసేసాను. సో ఇక్కడైతే తాలింపు గింజలు కొన్ని వేసేసి ఆ తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కాస్త వేగాక పసుపు ఇంకా ఉప్పు వేసి అందులోకి వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటానండి. సో అవి సగం వేగాక పూర్తిగా వేగిపోయిన తర్వాత అప్పుడు అందులోకి నేను కారపొడి అలాగే మసాలా కూడా యాడ్ చేసుకుంటానండి. నేను ఎప్పుడు లాస్ట్లోనే అలా ముక్కలు మొత్తం ఉడికిన తర్వాత అది వేగిపోయిన తర్వాత అయితే నేను యాడ్ చేసుకుంటుంటానండి. సో నాకైతే ఎప్పుడు ఇలా చేయడమే అలవాటు అండి. ఎందుకంటే మా అమ్మ కూడా ఎప్పుడు ఇలాగే చేసేది. సో అది చూసి నేను ఇప్పుడు ఇలాగే చేస్తుంటాను. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా, లేకపోతే మా ఫ్రెండ్స్ వచ్చినా, లేదా మా ఇంట్లో వాళ్ళకైనా మనస్ఫూర్తిగా ఇలా వండి పెట్టాలంటే నాకు చాలా మనసుకి తృప్తిగా అనిపిస్తుందండి. సో ఇంకా వాళ్ళంటే ఇంకా వండినవన్నీ కూడా వాళ్ళు తిని ఇంకా చాలా బాగుందంటే ఇంకా నాకు హ్యాపీగా ఉంటుందండి. నాకనే కాదు, ఎవరికైనా అలానే ఉంటుంది కదండి. సో నాకైతే ఇలా వంటలు చేసి పెట్టడం అంటే, ఎవరికైనా వంటలు చేసి పెట్టడం అంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నాకేం నాకు అంత చిరాగ్గా ఏమి అనిపించదు. ఎంతమంది వచ్చినా నాకు వండి పెట్టడానికి నేను చాలా హ్యాపీగానే ఫీల్ అవుతాను. కానీ అందులో నేను ఏమాత్రం ఇసుగ్గా ఫీల్ అవ్వనండి. ఇంక ఈ ఫ్రైని అయితే మూత పెట్టేసి సిమ్లో పెట్టేద్దామండి. సిమ్లో పెట్టేస్తే చక్కగా ఉడుకుతుంది కదా. ఈలోగా మనం పన్నీర్ ఫ్రైకి కావాల్సిన ప్రిపరేషన్, పన్నీర్ కర్రీకి కావాల్సిన ప్రిపరేషన్ అన్నీ చేసుకుందామండి. సో ఇప్పుడైతే కళాయిలో కాస్త నూనె పోసి అల్లం, వెల్లుల్లి, అలాగే కొంచెం ఉల్లిపాయలను అయితే కట్ చేసిన ఉల్లిపాయలను అయితే వేయించుకుంటున్నానండి. సో ఇవి వేగిన తర్వాత వీటిని పేస్ట్ చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, ఇంకా పచ్చిమిర్చి ఒకటైతే వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి కదా, ఈలోగా ఈ ఫ్రై అయితే మనకి ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయండి. సో ఇందులోకి నేను ఇప్పుడైతే కారం ఇంకా మసాలా యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకుని ఒకసారి శుభ్రంగా కలిపేసుకొని ఇంకా ఒక్కసారి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల తర్వాత దించేసుకుంటే మన ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. సో ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు బాగా వేగాలండి. కాస్త గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే బాగుంటుందండి. సో వేయించుకొని తీసేసాను. సో అదే కడాయిలోకి కొద్దిగా నూనె పోసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ముందుగానే ఈ పన్నీర్ పీసెస్ని కూడా జస్ట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడైతే వేయించేసుకుంటున్నాను అన్నీ చకచక వేయించుకుంటే ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి వేపుడు దించేస్తున్నాను. ఫ్రై అయితే ఇప్పుడైతే ఇటువైపు ఒక గిన్నెలో కాస్త నీళ్ళు పోసి అందులోకి కాస్త ఒక చిటికెడు ఉప్పు వేసి నీళ్ళు బాగా మరిగాక అందులోకి మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ అన్నీ వేసుకొని తర్వాత ఒక్క మరుగు వచ్చిన తర్వాత అవి ఆఫ్ చేసేయాలండి. ఇలా చేస్తే పన్నీర్ పీసెస్ అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి, కర్రీలో కూడా చాలా బాగుంటాయండి. సో ఇప్పుడైతే నేను ఇక్కడ కట్ చేసిన బంగాళదుంపలు కూడా, పొటాటో పీసెస్ కూడా వేయించేసుకుంటున్నాను. సో అవి కూడా వేయించిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇవి వేగేలోగా నేనైతే ఇందాక ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు అవైతే ఆనియన్స్ అవైతే పేస్ట్ అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. సో ఇప్పుడు ఇదేనండి ఆ పేస్ట్ అయితే. సో ఇప్పుడైతే ఇంకా ఆలు కూడా అదే పొటాటో పీసెస్ కూడా ఫ్రై అయిపోయాయి కదండి. సో వీటిని తీసేసుకుందాం. ఇవి కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. సో ఇప్పుడైతే ఇంకో వేరే కడాయి తీసుకొని అందులోకి ఒక 4 స్పూన్ల వరకు నూనె వేసుకొని మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్, గార్లిక్ ఇంకా జింజర్ పేస్ట్ అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నానండి. ఇది కాస్త ఇంకా ఇందులోకి ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకొని కాసేపు వేయించుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏంటంటే మసాలా ఇంకా కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఇంకాసేపు వేయించుకొని ఆ తర్వాత నీటిలో ఇంకా మనం వాటర్లో వేసిన పన్నీర్ పీసెస్ ఇంకా పొటాటో పీసెస్ అవి వేసి ఇందులోకి శుభ్రంగా మరి కాసేపు ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి మూత పెట్టి ఒకసారి శుభ్రంగా కలిపేసి ఒక నిమిషం వరకు మూత పెట్టిస్తే, 1 మినిట్ వరకు మూత పెట్టిస్తే సరిపోతుందండి. సో ముక్కలకి బాగా మసాలా అనేది పట్టుకోవాలి కాబట్టి మూత పెట్టేసి ఒక 1 మినిట్ వరకు మూత పెట్టి అయితే వదిలేస్తానండి. సో ఇలా చేస్తే ముక్కలకి బాగా మసాలా అనేది బాగా పట్టుకుంటుందండి. సో ముక్కల్లోకి ఉప్పు, కారం, మసాలా అన్నీ వెళ్ళి ఇంకా చాలా బాగా ఉంటుంది. కూర టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. సో ఇప్పుడైతే 1 మినిట్ తర్వాత తీసి మరి కాసేపు వేయించుకొని బాగా వేగిపోవాలండి ముక్కలు అనేవి. అసలు నీరు అనేది ఉండకూడదు. సో ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక పన్నీర్ పీసెస్ని బాయిల్ చేసిన వాటర్ అయితే ఏదైతే ఉంటుందో అది దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నానండి. దానివల్ల మనకి ఇదనేది పోదు. సో పన్నీర్ టేస్ట్ అనేది కూడా ఇంకా బాగుంటుందండి. సో ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలి. సో లాస్ట్లోకి నేనైతే కాస్త షుగర్ ఇంకా ఇక్కడ కస్తూరి మేతి అయితే ఇలా నలిపేసి వేసుకుంటున్నాను. సో కూర టేస్ట్ ఇంకా అరోమా అయితే చాలా బాగుంటుందండి. సో ఇంతేనండి మా చుట్టాల కోసం నేను చేసిన వంటలు అయితే ఇవేనండి. సో ఎలా అనిపించాయో ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చితే వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కూడా చేయడం మర్చిపో.